నిర్లక్ష్యం నశించాలి. అధికారుల నిర్లక్ష్యం నశించాలి.
కొనుగోలు చేసిన మొత్తం ధాన్యాన్ని, సెంటర్లో పోసిన ధాన్యాన్ని, సెంటర్లో పోసిన ధాన్యాన్ని, వరదలో కొట్టుకుపోయిన రైతులకు, వరదకు కొట్టుకుపోయిన రైతులకు
ప్రభుత్వం రైతాంగానికి నష్టపరిహారం వెంటనే, రైతాంగానికి రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం వెంటనే. బీజేపీ జిందాబాద్. బీజేపీ జిందాబాద్. బీజేపీ జిందాబాద్.
చిగురుమామిడి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ చిగురుమామిడి మండల శాఖ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి నిన్న మొన్న కురిసినటువంటి భారీ వర్షాలకు నష్టపోయిన రైతాంగాన్ని వెంటనే ఆదుకొని నష్టపరిహారం ఒక్కో రైతుకు దాదాపు 20 నుంచి 30 వేల, ఒక ఎకరాకు 20 నుంచి 30 వేల నష్టపరిహారం నష్టం జరిగింది. రాష్ట్రం మొత్తం భారీ తుఫాన్లు ఏర్పడి ఈ నష్టం వాటిల్లింది. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇప్పటి వరకు కూడా ఎలాంటి భరోసా కల్పించకుండా రైతులు ఈరోజు రోడ్డున పడి అన్నమో రామచంద్ర అని చెప్పి రైతు ఆర్తనాదాలు పెడుతున్నటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు కానీ రైతాంగానికి ఎలాంటి భరోసా కల్పించకుండా వారికి కనీసం నష్టపరిహారం ఇంత చెల్లిస్తామని చెప్పి వాళ్ళకు కనీసం భరోసా కల్పించకుండా రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము. తడిసిన ధాన్యాన్ని ఐకేపీ సెంటర్లలో తడిసిన ధాన్యాన్ని ఎలాంటి ఆంక్షలు లేకుండా, నల్లవడ్డ మొలకలెత్తిన ధాన్యాన్ని ఎలాంటి ఆంక్షలు లేకుండా వెంటనే కొనుగోలు చేయాలి. ఏదైతే వర్షాలకు దెబ్బతిన్న వరి పంట కానీ, మొక్కజొన్న కానీ, పత్తి కానీ ఈ పంటలన్నీ కూడా అన్నిటికీ కూడా ఎకరానికి 30,000 రూపాయల నష్టపరిహారం చెల్లించాలని చెప్పి, అదేవిధంగా మన చిగురుమామిడి మండలంలో రేకొండ గ్రామంలో పాడి పశువులు చనిపోయి ఒక రైతు కుటుంబం మొత్తం రోడ్డు మీద పడింది. ఆ రైతు కుటుంబానికి ప్రభుత్వం వెంటనే నష్టపరిహారం చెల్లించి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాము.
చిగురుమామిడి మండల రైతు సోదరులకు, అదేవిధంగా సోదరీమణులకు భారతీయ జనతా పార్టీ నుంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేయడం జరుగుతుంది. అయితే మేము ముందు నుండి కూడా భారతీయ జనతా పార్టీ నుంచి ఏది స్థానిక ఎమ్మెల్యే గారు, రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు, బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారిని, అదేవిధంగా చిగురుమామిడి మండలంలో ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ నాయకులను హెచ్చరిస్తూనే ఉన్నాము. వాళ్ళు మొద్దు నిద్రపోతున్నారు. రైతులు కష్టపడి పండించి, చెమటోడ్చి పండించిన ధాన్యాన్ని కొనుగోలు సెంటర్లకు తీసుకొచ్చిర్రు. అది కొనుగోలు సెంటర్లో కుప్పలు తెప్పలుగా వచ్చేసి రాసుల్లాగా, గుట్టల్లాగా పేరుకపోతున్నాయి.
గుట్టల్లాగా పేరుకపోతున్నాయి. ఏది కొనుగోలు సెంటర్లను వెంటనే ప్రారంభించండి అని చెప్పేసి ఇక్కడ నిద్రపోతున్న కాంగ్రెస్ నాయకులకు భారతీయ జనతా పార్టీ నుంచి మేము మేల్కొల్పడం జరిగింది. అయినప్పటికీ కూడా మేము చెప్పినప్పటికీ కూడా ఏది మెల్లగా నిద్రలేసి ఏది కొనుగోలు సెంటర్లను వాళ్ళు ప్రారంభించారు. ప్రారంభించినప్పటికి కూడా ఈ హుస్నాబాదు నియోజకవర్గంలో ఇది అన్ని మండలాల్లో వచ్చేసి సెంటర్లు, కొనుగోలు సెంటర్లు ప్రారంభమైనాయి, వడ్లు జోకుతున్నారు. కానీ చిగురుమామిడి మండలంలో కొనుగోలు సెంటర్లు ప్రారంభించినప్పటికి కూడా ఇది మిల్లులు అలర్ట్ కాకపోవడం దుర్మార్గమైన విషయము. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ దీనిపైన చర్య తీసుకోలేదు. అందువల్లనే అకాలంగా ఏర్పడిన ఈ తుఫాన్ వల్ల రాష్ట్ర చిగురుమామిడి రైతాంగం మొత్తం భారీ నష్టాన్ని ఎదుర్కొన్నది. దీనివల్ల కాంగ్రెస్ వైఫల్యము, నిర్లక్ష్యం కారణంగానే ఇంత పెద్ద నష్టము రైతులు ఎదుర్కొన్నారని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నుంచి మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నుంచి మేము రైతులకు భరోసా ఇస్తున్నాము, రైతులకు వచ్చేసి హామీ ఇస్తున్నాము. రేపు ఏది భారతీయ జనతా పార్టీ నుంచి కాంగ్రెస్ నాయకులు కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ నష్టపోయిన రైతులకు నష్టపోయిన రైతులకు నష్టపరిహారాన్ని ఇవ్వకపోతే మా ఉద్యమం మేము ఆపము. అదేవిధంగా వచ్చేసి ఏది రెండవ పాయింట్ ఏంటంటే, ఇది ధాన్యము తడిసి ముద్దయిపోయినాయి, మొత్తము మొలకలు వచ్చినాయి. అలాంటి ధాన్యాన్ని కూడా ఎలాంటి షరతులు లేకుండా వచ్చేసి ఈ ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. రైతుకు వచ్చేసి గరిష్ట మద్దతు ధర ఎంఎస్పి కూడా ఇవ్వాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. మనం చూసినాము మొన్నటికి మొన్న ఏది రైతులు రైతు భరోసా గురించి, రైతు రుణమాఫీ కోసము, 500 బోనస్ కోసము, అదేవిధంగా యూరియా కోసం కూడా గోసపడి గోసపడి మొన్న కష్టపడి పండించిన పంటను ఏది కొనుగోలు సెంటర్లకు తీసుకొస్తే కొనుగోలు సెంటర్లు ప్రారంభించకుండా వీళ్ళ నిర్లక్ష్యం వల్ల, కాంగ్రెస్ నాయకుల నిర్లక్ష్యం వల్ల, ఇక్కడ ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ నిర్లక్ష్యం వల్లనే ఇంత పెద్ద నష్టం జరిగిందని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ నుంచి వాళ్ళని హెచ్చరిస్తున్నాము. రైతులకు మేమంతా కలిసి భారతీయ జనతా పార్టీ నుంచి మేము వాళ్ళకు మద్దతు పలుకుతున్నాము. రేపటి రోజు ఇదే విధంగా కొనసాగాలి, ఇదే విధంగా.